Summer వచ్చేసింది. మరి సమ్మర్లో పిల్లలు కావడానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మన సక్సెస్ రేట్లో ఏమైనా తేడా ఉంటుందా, ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా అన్న అపోహ చాలామందికి ఉంది. దాన్ని ఈరోజు మనం క్లియర్ చేద్దాం. హలో వ్యూయర్స్, నా పేరు doctor Purnima, working as a fertility consultant at 49 Karimnagar branch. So చాలామంది కపుల్కి, చాలామంది పెద్దవాళ్ళకి ఉండే డౌట్ ఏంటంటే, ఎండాకాలం వచ్చేసింది కదా, మరి ఎండాకాలంలో పిల్లలు పుట్టడానికి మందులు వాడాలా వాడొద్దా? చాలామందికి అయితే వాడొద్దు, వాడితే సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది అని చెప్పి చాలామందికి అపోహ ఉందన్నమాట. సో అసలు సైంటిఫిక్గా దాని వెనుకున్న రీజన్ ఏంటి, నిజంగానే తక్కువ ఉంటుందా లేదంటే ఎక్కువ ఉంటుందా, మరి ఎలా ఉంటుంది అన్నది ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకుందాం. సైంటిఫికల్గా అయితే సమ్మర్ అయినా వింటర్ అయినా రెయినీ సీజన్ అయినా సరే సక్సెస్ రేట్లో ఎలాంటి తేడా కూడా ఉండదండి. ఇంకా మా పరంగా చెప్పాలి అంటే సమ్మర్లోనే నంబర్ ఆఫ్ పేషెంట్స్ ఎక్కువ వస్తారు, సక్సెస్ రేట్ కూడా కంపారిటివ్లీ వర్షాకాలంతో కానీ చలికాలంతో కానీ పోలిస్తే ఒక 5 to 6% ఎక్కువే చూస్తున్నాము. ఇది మీ అందరి ఆలోచనకి నేను చెప్పేది టోటల్గా ఆపోజిట్గా ఉంది. మరి నేను ఎందుకు ఇలా చెప్తున్నాను? ఎందుకు అంటే సమ్మర్ సీజన్ అనగానే అందరికీ ఉండే ఫీలింగ్ ఏంటంటే బయట ఎన్విరాన్మెంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి ఎక్కువగా ఉంటే మీకు అందరికీ తెలిసిందేంటి, వేడి ఎక్కువగా ఉంటే ఇంట్లో ఫుడ్ అయినా సరే, ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఏవైనా తొందరగా పాడైపోతాయి. సో మీరందరూ అదే కాన్సెప్ట్ని మన ఎంబ్రియోస్కి కూడా అప్లై చేసుకుంటారు. సో సమ్మర్ సీజన్లో మన ఎంబ్రియోస్ లోపల ఉండే పిండం కూడా తొందరగా వేడికి ఎఫెక్ట్ అయి పాడైపోతుంది. అందుకని చెప్పి సమ్మర్లో ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకోకూడదు, లేదంటే పిల్లలకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోకూడదు. కానీ that is not the correct issue. మనం ఇప్పుడు కంపేర్ చేస్తున్నది ఏంటంటే మన outside food is different, మన బాడీ అనేది డిఫరెంట్. మన బాడీలో మనకి పిండం పెరిగేది ఎక్కడ? గర్భసంచిలో. గర్భసంచి is called as the best incubator. అంటే ప్రపంచంలో ఇప్పుడు మన బయట ఐవీఎఫ్ ల్యాబ్స్లలో పిండాలని ఇంక్యుబేటర్స్లో పెంచుతాం కదా, వాటన్నింటికన్నా కూడా బెస్ట్ ఇంక్యుబేటర్ అన్నమాట గర్భసంచి. ఎందుకు గర్భసంచి బెస్ట్ ఇంక్యుబేటర్ అంటాము అంటే, బయట టెంపరేచర్ ఎంత మారినా, బయట ఇప్పుడు మన జనరల్ బాడీ టెంపరేచర్ ఎంత 37 డిగ్రీస్, మా బయట టెంపరేచర్ 40 అయినా 42 అయినా గర్భసంచిలో టెంపరేచర్ అంత ఈజీగా మారిపోదు. అలానే బయట చలికాలంలో కానీ వర్షాకాలంలో టెంపరేచర్ బాగా డౌన్ అయిపోయి 27, 28కి వచ్చినా 32కి వచ్చినా కూడా గర్భసంచిలో టెంపరేచర్ అన్నది మారదు. ఎందుకంటే గర్భసంచిలో ఆ సిస్టమ్ అన్నది ఇన్బిల్ట్గా ఉంటుంది. చుట్టూ ఉన్న బ్లడ్ వెసల్స్ కానీ చుట్టూ ఉన్న సిస్టమ్ కానీ ఎలా ఉంటుంది అంటే బయట టెంపరేచర్ని బట్టి గర్భసంచిలో టెంపరేచర్ అంత ఈజీగా మారదు. చుట్టూ ఉన్న బ్లడ్ వెసల్స్ దానికి హెల్ప్ చేస్తాయన్నమాట. కొన్నిసార్లు అవి డైలేట్ అవుతాయి, కొన్నిసార్లు అవి కన్స్ట్రిక్ట్ అవుతాయి, బ్లడ్ సప్లైని పెంచుతాయి, తగ్గిస్తాయి. అలా చేస్తూ గర్భసంచిలో ఉన్న టెంపరేచర్ని మ్యాక్సిమం మెయింటైన్ చేస్తాయి. సో బయట ఎన్విరాన్మెంట్లో టెంపరేచర్ ఒక 2-3 డిగ్రీస్ పెరిగినందువల్ల లేదంటే 2-3 డిగ్రీస్ తగ్గినందువల్ల గర్భసంచిలో కానీ మనకి ఎట్లాంటి ప్రాబ్లం రాదు. ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి ఇది ఎట్లాంటి అడ్డంకి కాదన్నమాట. And one more thing about IVF. ఇప్పుడు మన గర్భసంచిలో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అంటే న్యాచురల్ ట్రయల్ లేదంటే ఐయుఐ. అందరికీ ఇంకా డౌట్ వచ్చేదంటే ఐవీఎఫ్ మరి గర్భసంచిలో అయితే మెయింటైన్ అవుతుంది, మరి మీ ల్యాబ్ సంగతి ఏంటి? మరి మీ ల్యాబ్లో కూడా మెయింటైన్ చేస్తారా? అందరి ఇళ్ళల్లో అయితే టెంపరేచర్ రేజ్ అయిపోతుంది సమ్మర్తో పాటు, మరి మీరు ఎలా మెయింటైన్ చేస్తారు? ఐవీఎఫ్ ల్యాబ్లో టెంపరేచర్ మెయింటైన్ ఎలా చేస్తారు? మరి మా ఎంబ్రియోస్ పాడవకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారని చాలామంది అడుగుతూ ఉంటారనమాట. సో ఐవీఎఫ్ ల్యాబ్లో మేమేం చేస్తామంటే we have a air handling unit, AHU అన్నది 24/7 365 days సంవత్సరం మొత్తం కూడా అది రన్ అవుతూనే ఉంటుందన్నమాట. సో మన దగ్గర లోపల ఎంబ్రియోస్ ఉన్నా లేకపోయినా, ఆ రోజు ఏదన్నా ఐవీఎఫ్ కేసు ఉన్నా లేకపోయినా, పికప్ ఉన్నా లేకున్నా, ఈటీ ఉన్నా లేకున్నా, ఆ ల్యాబ్ మొత్తాన్ని ఏహెచ్యు మెయింటైన్ చేస్తూనే ఉంటుంది. 365 డేస్ కూడా టెంపరేచర్ అన్నది లోపల మెయింటైన్ అవుతూనే ఉంటుంది. ఒకప్పుడు పాతకాలంలో ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదు కాబట్టి సమ్మర్లో ఈ పవర్ కట్స్ వల్ల కానీ లేదంటే ఇంకా ఏదైనా కారణాల వల్ల కానీ ఐవీఎఫ్లు తగ్గించేవాళ్ళు ఒకప్పుడు, అదొక 10 years back. కానీ ఇప్పుడు కాదు. Now we have advanced technology. 49లో అయితే we do have Ziltrix. Ziltrix ఏంటంటే it's an advanced alarming system. ఆ సిస్టమ్ని మేము ఫిక్స్ చేసిన తర్వాత మా ల్యాబ్లో టెంపరేచర్ ఈవెన్ 1 డిగ్రీ ఫ్లక్చుయేట్ అయినా కూడా వెంటనే అలారం అందరికీ తెలిసేలాగా మోగిపోతుంది. సో that వెంటనే యాక్షన్ తీసేసుకుంటారు. సో అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ మన దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుందంటే ల్యాబ్లో ఎట్లాంటి టెంపరేచర్ వేరియేషన్స్ కూడా కావు. ఎంబ్రియోస్ అన్నవి కరెక్ట్ మన బాడీ టెంపరేచర్ ఎలా ఉంటుందో అదే టెంపరేచర్లో ల్యాబ్లో కూడా మెయింటైన్ అవుతాయి. సో సమ్మర్ వల్ల మన గర్భసంచిలో ఉన్న ఎన్విరాన్మెంట్ ఏమీ మారదు, ల్యాబ్లో ఉన్న ఎన్విరాన్మెంట్ ఏమీ కూడా మారదు. కాబట్టి సమ్మర్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలా వద్దా, ఐయుఐ చేయించుకోవాలా వద్దా, ఐవీఎఫ్ చేయించుకోవాలా వద్దా అన్న అపోహలు ఉన్న వాళ్ళందరూ కూడా వదిలేసి సమ్మర్ అయినా సరే హ్యాపీగా చేయించుకోండి. నేను ఇందాక చెప్పిన ఒక సెంటెన్స్ ఉంది కదా, ఇంకా సమ్మర్లో comparatively we do have a little more pregnancy rate. ఎందుకు అన్నది కూడా చెప్తాను. So many of the working women చాలామంది టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, వీళ్ళకందరికీ కూడా సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి. సో సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు ఏంటంటే మన దగ్గర వర్క్ ప్రెషర్ అన్నది కూడా మొత్తం తగ్గిపోతుంది. And at the same time మేము ఎప్పుడు స్కాన్కి రమ్మన్నా రాగలుగుతారు, ఏ రోజు పికప్ పెట్టినా చేసుకోగలుగుతారు, ఏ రోజు అయ్యో ఉన్నా చేసుకోగలుగుతారు. అదే మీ వర్కింగ్ టైంలో అనుకోండి, అయ్యో మేడం ఆ రోజు నాకు లీవ్ ఇవ్వరు, లేదంటే మేడం ఈ రోజు నాకు కంపల్సరీ నేను అటెండ్ కావాలి, లేదంటే ఈరోజు మా పిల్లలకి మా స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి నేను అటెండ్ కాలేను, ఇట్లాంటి ఎన్నో రీజన్స్ వల్ల మన ట్రీట్మెంట్ ఇదర్ ప్రీపోన్ అవుతుంది, లేదంటే మన సిచ్యువేషన్స్ బట్టి పోస్ట్ పోన్ చేస్తాం. కరెక్ట్ టైంకి మీరు కూడా రాలేకపోతారు. ఎట్ the same time మీకు వర్క్ స్ట్రెస్ కూడా ఉంటుంది. సో సమ్మర్లో ఏంటంటే ఒకటి వర్క్ స్ట్రెస్ ఉండదు, మీరు రిలాక్స్ అవుతారు. ప్లస్ ఎవరైతే సెకండరీ ఇన్ఫర్టిలిటీ కోసం చూస్తున్నారు, అంటే ఆల్రెడీ ఒక బేబీ ఉంది, ఇంకో బేబీ కోసం చూస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి కూడా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా స్కూల్ పోతుంది, అయ్యో నేను నా ట్రీట్మెంట్ గోలలో పడి పిల్లల్ని పట్టించుకోలేకపోతున్నాను అన్న టెన్షన్ కూడా ఉండదు. At the same time you can take your parents support కూడా మంచిగా తీసుకోవచ్చు. సో ఇవన్నీ ఉంటాయి, ఈ స్ట్రెస్ అన్నది ఉండదు. మీరు టైం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వచ్చి పికప్ కానీ ఐయుఐ కానీ చేసుకోవచ్చు. కాబట్టి సక్సెస్ రేట్ కూడా మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఏప్రిల్, మే, జూన్లో ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ సక్సెస్ రేట్ కంపారిటివ్లీ ఒక 5 to 6% ఎక్కువగానే ఉంది. సో మీరు సమ్మర్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఎట్లాంటి అపోహలు పెట్టుకోకుండా ధైర్యంగా ముందుకు రండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని రండి, కలవండి. We will try to discuss in detail. Thank you.